Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ కిచెన్లోని ఇమానుయల్ వంట చేస్తూ అమ్మ ఇంక వంట అయిపోయింది అని అంటూ ఉంటాడు. అయితే ఇక్కడ తనుజ అయితే ఐస్ క్రీము తింటూ ఉంటే అంతలోని కళ్యాణ్ వచ్చి ఏం తింటున్నావు అని అడిగితే, లేదు నేను ఏం తినడం లేదు అంటూ అంటూ ఉంటుంది. లేదు నాకు చూపించి నువ్వు ఏదో తింటున్నావు నాకు పెట్టొచ్చు కదా అంటే, నేనెందుకు పెడతాను, నేను పెట్టను, వెళ్ళి నువ్వు తెచ్చుకో అంటూ ఇక్కడ అంటూ ఉంటే, లేదు నువ్వే పెట్టు, నాకు పెట్టకుండా నువ్వు తినేస్తున్నావా అంటూ ఇక్కడ తనుజ చుట్టూ అయితే తిరుగుతూ ఉంటాడు కళ్యాణ్. నేను పెట్టను పెట్టను అంటూ ఇంకా అటు ఇటు అయితే వెళ్తూ ఉంటుంది తనుజ. అయినా సరే కళ్యాణ్ మాత్రం తనుజ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నువ్వు పెట్టేదాకా నేను వదలను, ఇక్కడ నువ్వు ఏం తింటున్నావు నాకు కూడా కావాలి, అది నాకు తినాలనిపిస్తుంది అంటూ అడుగుతూ ఉంటే ఇక్కడ తనుజ మాత్రం నీకు తినాలనిపిస్తే వెళ్ళి నువ్వు తెచ్చుకో, అంతేగాని నేను తిన్న దాంట్లో నువ్వు అడుగుతావేమి, అలాగ అడిగితే నేను ఎవరు, నాకు అలాగ ఇష్టం ఉండదు నేను తిన్నది పెట్టడం అంటూ ఇక్కడ అంటూ ఉంటే, లేదు నువ్వు పెట్టు, లేదు ఏదో చాక్లెటో ఏదో ఐస్ క్రీమ్ ఏదో తింటున్నావు అంటూ ఈ విధంగా అయితే ఇద్దరు అయితే ఇంకా ఆ విషయంపై అయితే ఇంకా ఆటలాడుతూ ఉంటారు తనుజ కళ్యాణ్ ఈ లైవ్లోని. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో లైవ్లో తనుజ కళ్యాణ్ బాండింగ్ అయితే ఈ విధంగా అయితే కొనసాగుతుంది. మరి నామినేషన్ ప్రక్రియ కూడా ఉండడంతో అయితే బేబీ త్వరగా వంటలు చేసుకుంటున్నారు హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ కూడా.